రాష్ట్ర గనులు, భూగర్భ వనరుల, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఉదయం 7:50 రాష్ట్ర సచివాలయంలో బ్లాక్ నెంబర్ 3 రూమ్ నెంబర్ 207లో బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రముఖులకు రవీంద్ర ప్రత్యేక ఆహ్వానాలు పంపారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వారా సర్వాభీష్ట ఫలసిద్ధిరస్తు.
ఓం భద్రం కర్ణేభిः శృణుయామ దేవా సుష్ఠవాగం సస్తనోభిర్విషేమ దేవహితం యదాయుః శతమిన్న శరదో దేవాయ ప్రాణశ్చక్రాచరసంతనూనా అదితిర్జో అదితిరంతరిక్షమగ్నిర్మాతా స పితా స పుత్రః నక్షత్రం తత్కుర్వేదో భవ్యశో నక్షత్రం పశ్యేదో
స్యాద్.
పుణ్యాః ఏవ కురుతే. ప్రణయతే యముత్తరే మనో వై సర్వా దేవతా దేవతాస్తా సర్వా వేదవిద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విజ్ఞాని వేద నమస్కుర్యాన్నాశ్రీరంగే దేతా ఏవ దేవోదిరాత్మముత్తమః
సర్వమేవ శతమితి శతం దీర్ఘమాయు.
చంద్రమసే గోదా గోదా చంద్రమసే చంద్రమస గాతర తారక దార్వా గాతితి దారో ఆఘాతాః తే వనస్పతీనాం వనస్పతీనాం ఏనే అన్నే కృష్ణః కృష్ణ రాత్రియే రాత్రియే కృష్ణ కృష్ణ రాత్రియే రాత్రియే కృష్ణ కృష్ణ రాత్రియే పికః పికః రాత్రియే పికః శుంకా నీలశీర్ష్ణే నీలశీర్ష్ణే శుంకా శుంకా నీలశీర్ష్ణే నీలశీర్ష్ణే విజ్ఞానం జ్ఞానం
ప్రకల్పమాన క్లుప్తం క్లుప్తం
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణాః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శ్రీ లక్ష్మీ హయగ్రీవానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరాస్తు.
శ్రీ లక్ష్మీ నారసింహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
వేద్యం వేదవక్రం ప్రశాంతం నిఖల జగదుపాస్యం నిర్మలం నిష్కలంకం అనుపమసురారేర్వాసుదేవస్య తేజో వితరసురాస్యం మంగళం శ్రీ సకలం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ఒక స్వచ్ఛమైన పరిపాలన అందించాలనే ప్రజల ఆకాంక్ష మేరకు ఈరోజు పరిపాలనా కార్యక్రమాలు చేసుకోవడంలో, అలాగే మంత్రిగా మరి ఎక్సైజ్ మరియు మైనింగ్ శాఖకి అతి కీలకమైనటువంటి శాఖలకి మరి నాకు అవకాశం ఇవ్వడం, ఈరోజు సెక్రటేరియట్లో థర్డ్ బ్లాక్లో 207 ఛాంబర్లో మరి విధులను తీసుకోవడం జరిగింది. ఇది చాలా బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు ముఖ్యంగా అక్రమ మద్యం ద్వారా కానీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా భ్రష్టు పట్టించారు. విపరీతంగా ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడారు. ఇవాళ అతి కీలకమైనటువంటి ఈ డిపార్ట్మెంట్ ద్వారా అంతా టోటల్ అస్తవ్యస్తం చేశారు. మొత్తం ఈ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం మొత్తం వ్యవస్థనే భ్రష్టు పట్టించారు. టోటల్ డిపార్ట్మెంట్నే నిర్వీర్యం చేశారు. ఇవాళ తిరిగి మళ్ళీ జవసత్యాలు ఈ డిపార్ట్మెంట్కి ఇచ్చి ప్రజల మాన ప్రాణాలు కాపాడాలా, ఏదైతే జరుగుతున్నటువంటి అక్రమాలని, గతంలో జరిగినటువంటి అక్రమాలు కూడా ఖచ్చితంగా బయటకు తీయాల్సిన అవసరం ఉంది. దాంట్లో బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద కూడా మరి ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మైనింగ్ కూడా ఇవాళ ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ, టోటల్ ఏదైతే ఖనిజ సంపద ఉందో ఆంధ్ర రాష్ట్రంలో అద్భుతమైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఈ ఖనిజ సంపద ప్రజా అవసరాల కోసం ఉపయోగించుకోవాలా, ఆ వచ్చినటువంటి ఆదాయాన్ని ప్రభుత్వానికి జమ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటే సొంత ఖాతాలకి మళ్లించుకున్నారు.
చాలామంది న్యాయబద్ధంగా చేస్తున్నటువంటి వ్యాపారస్తుల్ని ఈ రాష్ట్రం నుంచి తరిమేశారు. తప్పకుండా ఈ ఇసుక వల్ల ఎంతమంది కార్మికులు రోడ్డున పడ్డారో, ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారో మనం చూసాం. ఖచ్చితంగా మైనింగ్ను కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. టోటల్ రెండు డిపార్ట్మెంట్స్ను కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి త్వరలోనే ఒక బెస్ట్ పాలసీ ఎక్సైజ్లో కానీ, ఎందుకంటే గతంలో మరి ఎక్సైజ్ మినిస్టర్గా కూడా నేను చేసినటువంటి అనుభవం ఉంది. ఆ రోజున ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా ఆ రోజున మేము కార్యక్రమాలు చేసాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా మైనింగ్ను కూడా టోటల్ రెండు డిపార్ట్మెంట్స్ కూడా ప్రక్షాళన చేసి స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందించడంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశంతో ఖచ్చితంగా చేస్తానని నమ్మకం, విశ్వాసం ఉంది. అదేవిధంగా మచిలీపట్నం కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపు 50,000 మెజార్టీతో మాకు అవకాశం ఇచ్చారు. నిజంగా ముందుగా బందర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మరి ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి మరి శిరస్సు వంచి మరొకసారి పాదాభివందనాలు చేస్తూ, వారు ఏ ఆశయాలతో అయితే నాకు ఈ అవకాశం కల్పించారో, బాధ్యతలు ఇచ్చారో, ఈ బాధ్యతలు సంపూర్ణంగా చేస్తానని కూడా, వారి విశ్వాసాన్ని నిలబెడతానని కూడా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో ఇసుక తవ్వకాలు నిలిచిపోయాయి.
TV9
గత ఎన్నికలు కూడా వచ్చినప్పుడు ఇసుక లేక చాలా వరకు నిర్మాణాలు ఆగాయి. ఇప్పుడు కొత్త పాలసీ వస్తుంది, ఎలా ఉండబోతుంది? అంటే గతంలో ఉచిత ఇసుక అన్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు క్యాబినెట్లో కూడా డిస్కషన్ ఉంది. తర్వాత ఎందుకంటే టోటల్ అసలు మొత్తం భ్రష్టు పట్టించారు. ఇవాళ స్టాక్ పాయింట్స్ అన్నారు, ఎక్కడ కూడా మానిటరింగ్ లేదు. ఎంత తీసుకెళ్తున్నారో, ఎంత అమ్ముతున్నారో, ఎంత బయటికి వెళ్తుందో, ఎంత గవర్నమెంట్కి జమ చేస్తున్నారో కూడా లెక్క పక్కా లేకుండా చేసుకున్నారు. టోటల్ స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. టోటల్ ఎక్కడి నుంచి రీచ్ దగ్గర నుంచి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక పెట్టినప్పుడు టోటల్ రీచ్ దగ్గర నుంచి స్టాక్ పాయింట్స్ దగ్గర నుంచి మొత్తం కూడా మానిటర్ ఉండేది, ఎంత బయటకు వెళ్ళింది, ఎంత వస్తుందని. ఇవాళ లెక్క పక్క లేదు. ఖచ్చితంగా అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ ప్రకారం చేసుకోవడానికి కొంత సమయం పట్టింది. ఇవాళ రేపట్లో డెసిషన్ తీసుకుంటాం.
సార్, నాసిరకం మద్యంలో ప్రాణాలు కోల్పోయారంటున్నారు. గత ప్రభుత్వం మద్యం షాపులను కొనసాగిస్తారా, లేదంటే మీరు ఏమైనా కొత్త విధానాలు?
అదే ఇప్పుడు దాన్నే స్టడీ చేసాం ఆల్రెడీ, ఇంకా చేయాల్సింది ఉంది. ఎందుకంటే అసలు టోటల్ డిస్టిలరీస్నే నిర్వీర్యం చేస్తారు. డిస్టిలరీస్ దగ్గర నుంచి ఎక్కడైతే ప్రొడక్షన్ అవుతా ఉందో వాళ్ళ స్వార్థ కోసం వాళ్ళు కొన్ని కంపెనీలు సృష్టించి, తప్పుడు బ్రాండ్ సృష్టించి ఆ బ్రాండ్ని ప్రజల మీద వదిలారు. దానివల్ల ప్రజల ఆరోగ్యం పోయింది, చాలామంది ప్రాణాలు పోయినాయి. ఈ ఏదైతే వాళ్ళు వీళ్ళు చేసినటువంటి విధానం వల్ల గంజాయి పెరిగిపోయింది విపరీతంగా. ఈ రాష్ట్రంలో గంజాయి కానీ